వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. నాడొక పల్లెకేగి మరునాడు ఉదయార్చన సేయగోరి పూబోడులు భూరి సత్వకుల భూత్కృతి భాంకృతి గుర్ఘురధ్వనుల్ గాడి చెవుల్పగుల్ప ఘనకానన మధ్య సరస్తటంబునన్ మూడవ కంటి వేల్పు తమ ముందర బెట్టుక నిశ్చల స్థితిన్. ఆ కన్యలు రోజున ఒకానొక పల్లెకు పోయి మరునాడు సూర్యోదయం కాలంలో శివలింగార్చన చేయగోరి గొప్ప సర్పముల భూత్కారధ్వనులు, బెబ్బులుల భాంకారధ్వనులు, అడవి పందుల గుర్ఘురధ్వనులు చెవులను భేదింపజేసే దట్టమైన అడవి మధ్యభాగంలో ఒక కొలను ఒడ్డున శివలింగాన్ని తమ ఎదుట నిలుపుకొని నిశ్చలముతులై కూర్చున్నారు. ఆరాధింపగ దొంగజంగములు నేడబ్జాస్యలన్ చంపి భూషారత్నాది ధనంబు పుచ్చుకొని ఇచ్ఛావృత్తి పోవచ్చు కాంతారంబులన్వడి నిర్గమించి అటుకాదా మాపటి సందునన్ చేరన్ బోదురు కాళహస్తి కనుచున్ చింతింపగానంతటన్. వేశ్యాకన్యలు శివారాధన చేస్తూ ఉండగా జంగమ వేషం ధరించిన ఆ చోరులు వేశ్యాకన్యలను ఆ రోజున చంపి వారి ఆభరణాలను ధనాన్ని అపహరించి యథేచ్ఛగా అడవి నుండి వేగంగా తప్పించుకుని పోవచ్చు అని, అలా కాకపోతే సాయంకాలానికల్లా శ్రీకాళహస్తికి చేరుకుంటారు అని ఆలోచించారు. అప్పాపాత్ములు అరిష్ట సాధ్వసము సేయన్ చెల్లియల్ మెల్లనే అప్పా చూడుమటన్న కన్నెనగి ఓయమ్మా పరాకేటికే చెప్పంచూపగరాని లోక జనకున్ శ్రీకాళహస్తీషు మాయప్పన్ భజింపను ఏమైనను ఏమయ్యన్ మదించూడవే.
మదించూడవే. జంగమ వేషధారులైన దొంగలు కీడు చేస్తారేమోనని భయపడుతూ చెల్లెలు మెల్లగా ఈ సంగతి తన అక్కకు సూచించింది. అక్క నవ్వుతూ, కాళహస్తీశ్వర స్వామి విషయంలో పరాకెందుకే? చెప్పడానికి చూడడానికి శక్యము కాని ఆ స్వామిని సేవిస్తుండగా ఏం జరిగితే మాత్రం నష్టమేమిటి అంది. ఎలాంటి ప్రతిఫలము ఆశించని భక్తిని ప్రదర్శిస్తోంది ఇక్కడ ఆ కన్య. ఇలాంటి భావాన్ని ధూర్జటి మహాకవి శ్రీకాళహస్తీశ్వర శతకంలో ఒక చక్కని పద్యంలో వివరించాడు. నిన్ను సేవింపగ ఆపదల్ పొడమని నిత్యోత్సవం బబ్బని జనమాతృండనని మహాత్ముడనని సంసారమోహంబు పైకొనని జ్ఞానముగల్గని గ్రహగతుల్ కుందింపని మేళుల్ వచ్చిన రాణి అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తీశ్వరుని యందు కేవల తత్పరత్వము చేత పవిత్రమైన ధ్యాన నియమము చేత ఒడలు మరిచిన వారై ఆ కన్యలు శివుని సేవిస్తున్నారు. ఆ సమయంలో శ్రీకాళహస్తి గౌరీపతి స్తోత్రముల్ పెట్టిన వెలిబూది పెండెకట్లు గళముల గురుబోడి తలల రుద్రాక్షలు గండచలత్తామ్రకుండలములు ధాతురాగాంగ వస్త్రములు గోచులు ఎడమ ముంజేతుల నసగు సజ్జలును తీవ్రధావనంబున పుట్టు చెమటలు చెదరి పువ్వులు కోయు శీఘ్రగతులు కలుగు ప్రమధులతోడ శ్రీకాళహస్తి శివుడు సనుదెంచె తను పూజ సేయవలచి పత్రపుష్ప ఫలంబులు భక్తి తెచ్చు ద్రవిళ జంగమ వేషంబులవధరించి ద్రవిళ జంగమ వేషంబులవధరించి. శ్రీకాళహస్తీశ్వరుని స్తోత్రములు, నుదుటిపై పెట్టిన తెల్లని విభూతి పిండెకట్లు, మెడలలోనూ బోడివైన తలలలోనూ రుద్రాక్ష పూసలు, చెక్కిళ్లలో చలిస్తున్న రాగి కుండలాలు, కాషాయ వర్ణముగల కండువాలు, కౌపీనములు, ఎడమ చేతులలో శివలింగాలను ఉంచే సజ్జలు, ఎక్కువగా పరిగెట్టుట చేత పట్టిన చెమటలు, ఇటూ అటూ పోయి పువ్వులు కోసే శీఘ్ర గమనము గల ప్రమదులతో శ్రీకాళహస్తీశ్వరుడు తనను పూజింపగోరి పత్రి పువ్వులు పళ్ళు తీసుకువస్తున్న అరవదేశపు జంగమ రూపము దాల్చి విచ్చేశాడు. ఆ కలకలమున చిత్తం ఆకులతన్ పొందా దొంగలడవుల పాలై కాకుల తెరగున చనిరి ఏకాకులగుచు ఒకరినొకరు కానక భీతిన్. ద్రవిడ జంగముల గుంపు చేత పుట్టిన కలకలం వల్ల మనస్సులు వ్యాకులత్వం చెందగా అరణ్యములు పట్టిన వారై దొంగలు ఒంటరిగా ఒకరినొకరు పట్టించుకోకుండా భయంతో కాకుల్లా పరిగెత్తి పారిపోయారు. మదనారియునా పిమ్మట సుదతుల గదియంగబోయి చూపుల కరుణన్ పొదల కనుంగొని వారలను ఇది ఏమి ఇచ్చోట నుండను ఇటువలె నన్నన్. దొంగలు పారిపోయిన తరువాత శివుడు వేశ్యాకన్యలను సమీపించి దయాపూర్ణములైన చూపులతో వారిని చూసి, ఎందుకు ఈ అరణ్య ప్రదేశంలో ఇలా ఉన్నారు అని అడిగాడు. వేశ్యాకన్యలు ఆ పూజ్య పురుషునికి నమస్కరించి మాయాజంగములు తమను నమ్మించి తీసుకురావడం, తమ ఆభరణాలను ధనాన్ని అపహరింపబోనడం, ఆ సమయంలో వారు రాగా చోరులు పలాయనం కావడం తెలియజేశారు. మాయమ్మలార కరుణాతోయనిధిం కాళహస్తి తుహినాం సుధరుం శ్రేయోనిధిని ఆరాధన సేయన్ కొనిపోయదము ప్రచింతయుడుగుడి. అమ్మలారా, దయాసముద్రుడు మోక్షకారకుడు అయిన శ్రీకాళహస్తీశ్వరుని సేవించడానికి మేము తీసుకుని పోతాం, చింతించకండి అన్నాడు శివుడు.